ఇక్కడున్న మహిళలకు ప్రతి ఒక్కరూ పేరు పేరున నా సిస్టర్, నా సోదరులకి ప్రతి ఒక్కరికి one second happy women's day, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకంటే వన్ మంత్ అయినా కూడా మహిళా దినోత్సవం ఎక్కడ ఆగట్లేదు. సో ఒకప్పుడు మార్చి 8 అంటే మనము ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళము. సో ఒక్కరోజే చేసుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు ఏంటంటే మార్చి కంప్లీట్ అవ్వడానికి వచ్చింది, రేపు పొద్దున ఏప్రిల్ వస్తుంది. అయినా కూడా ఉమెన్స్ డే అనేది సెలబ్రేషన్ కంటిన్యూ ఉంది. ఇది ఇదే విధంగా 30 డేసే కాదు, వన్ ఇయర్ లాగా చేసుకునే విధంగా మన మహిళలు అన్ని రంగాలలో ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాం మన పీపుల్ మీడియా తరపున ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేస్తున్న సంపత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా నేను నమస్కారం తెలియజేస్తున్నాను. సో మహిళల్లో మంచి టాలెంట్ గుర్తించేసేసి వారి వారి ఏ రంగంలో అయినా సరే, రాజకీయ రంగం కానీ, బిజినెస్ కానీ, హెల్పింగ్ నేచర్ కానీ, జాబ్స్ కానీ, ఇలా ప్రతి ఒక్క రంగంలో వారి వారి వృత్తిని కంటిన్యూ చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ వాళ్ళ ధైర్యానికి నేను హ్యాట్సప్ చెప్తున్నాను. ఎందుకంటే ఒక ఉమెన్గా చాలా I'm proud, చాలా ప్రౌడ్గా ఉంటున్నాను. ఎందుకంటే నేను ఒక ఉమెన్ అండ్ ఒక బిజినెస్ ఉమెన్ కూడా. రియల్ ఎస్టేట్ అంటే జెంట్స్ చేస్తారంటారు, కానీ ఒక ఉమెన్ చేయడం అంటే not a joke. But నేను ఒక 15 ఇయర్స్ నుంచి ఒక సంస్థని నడిపిస్తున్నాను. అంతేకాకుండా రాజకీయ రంగంలో కూడా 2005లోనే నేను నామినేట్ చేసిందాన్ని టీడీపీ నుంచి. సో అప్పుడు ఏమీ తెలియని వయసులోనే రాజకీయంలోకి వచ్చాను. బట్ అలా బిజినెస్ రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, ఒక ఫ్యాషన్ డిజైనర్గా, సో ఎన్నో సంస్థలకు వర్క్ చేస్తూ, ఒక ఫౌండేషన్ రన్ చేస్తూ, ఇలా నేను చేస్తున్న విధానంగా నా తోటి సోదరులు కూడా బయటికి రావాలి, చెయ్యాలి, వాళ్ళకు చేయూతని అందియాలి అనేది నా లక్ష్యము. బట్ అదే విధంగా ప్రతి ఒక్క ఉమెన్ వాళ్ళ టాలెంట్ ఏంటి, వాళ్ళు ఏ విధంగా అయితే బయటికి రావాలనుకుంటున్నారో అదే విధంగా నేను హెల్ప్ చేస్తూ వస్తున్నాను. బట్ ఒక బీసీ సంఘం గ్రేటరు మహిళా ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అంతేకాకుండా నేను పుట్టిన కులానికి ఒక అధ్యక్షురాలుగా వర్క్ చేస్తున్నాను. ప్రతి ఒక్క ఉమెన్ డేర్ అండ్ డాష్గా బయటకు వచ్చే వాళ్ళకు తగ్గేదే లేదు, అన్నిటికీ సమానము అనుకుంటా ఈరోజు ఈ విధంగా వర్క్ చేస్తున్నారు చూడండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా చాలా మంది ఉన్నారు ఎక్కడో వంటింటికే పరిమితం ఉన్నవాళ్ళు, సో హౌస్ వైఫ్గా ఉండేవాళ్ళు, వాళ్ళకు చాలా ఆలోచనలు ఉంటాయి బిజినెస్ చేయాలని కానీ, వాళ్ళ డ్రీమ్స్ కానీ. సో బయటికి రావాలి, ఏదో ఒకటి చేయాలి అనుకున్న వాళ్ళకు నేను చేయూతనిస్తాను. ప్రతి ఒక్కరూ బయటికి రావాలి, వారి వారి ఏ అయితే ఎంకరేజ్మెంట్ చేయాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరూ వాళ్ళ రంగం, వాళ్ళ వృత్తి కానీ, సో వాళ్ళకున్న డ్రీమ్స్ కానీ అది ఫిలప్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మానవ జన్మ ఒక్కటే, మళ్ళీ రెండోసారి రాదు, అవునా కాదా?
అలాంటప్పుడు మనం ఎందుకు చేయలేము? ఏదైనా చేయగలుగుతాము. సో మనం అనుకుంటే ఏదైనా చేయగలుగుతాము. ఒక స్టెప్ ముందుకెయ్యాలి, డేర్గా బయటికి రావాలి. సో మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో మీరు వర్క్ చేయండి. మీలాంటి వాళ్ళకు నేను సపోర్ట్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you so much.